హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఈ వీడియోలో ఒగడగులో ఉండే ఒక సలూన్ గురించి చూడబోతున్నాము. ఈ సలూన్లోనే మేము రెగ్యులర్గా మా కిడ్స్కి హెయిర్ కటింగ్ చేయించుకుంటాము. తనే ఈ సలూన్ ఓనర్ అలీ మేతా. తను ఇక్కడ హెయిర్ కటింగ్తో పాటు అన్ని రకమైన ప్రోడక్ట్స్ని సెల్ చేస్తుంది. Sprays, perfumes, whitening creams, soaps అలాంటి అన్నీ సెల్ చేస్తుంది. వీటితో పాటు బ్యాంగిల్స్, చైన్స్, మన ఊర్లో దొరికేటట్టు అన్ని రకమైన ఇయర్ రింగ్స్ కూడా అమ్ముతుంది. నెయిల్ పాలిషెస్, తర్వాత పెట్టుడు నెయిల్స్ ఉంటాయి కదా, అవి కూడా అమ్ముతుంది తను. తర్వాత ఇక్కడ ఎక్కువ చాలామందికి జుట్టు ఉండదు కాబట్టి విగ్సే ఎక్కువ వాడుతారు. తను విగ్స్ కూడా సెల్ చేస్తుంది ఇక్కడ. ఇక్కడ హెయిర్ కటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళే హెయిర్ వాష్ చేస్తారు. హెయిర్ వాష్ అయిపోయిన తర్వాత ఈ డ్రైయర్ యూస్ చేసి హెయిర్ని డ్రై కూడా చేస్తారు. వైట్నింగ్ క్రీమ్, సోప్స్ వీటితో పాటు స్కిన్ వైట్నింగ్ క్యాప్సూల్స్ కూడా తను సెల్ చేస్తుంది. ఇక్కడ ఇందులో చాక్లెట్స్ పెట్టుకొని ఉంటుంది ఈ బౌల్లో. పిల్లలు హెయిర్ కటింగ్కి వచ్చినప్పుడు చాక్లెట్స్ ఇస్తుంది. వాళ్ళు కామ్గా కూర్చొని గోల చేయకుండా కటింగ్ చేయించుకుంటారు. తను చాలా హెయిర్ కలరింగ్ ప్రోడక్ట్స్ కూడా సెల్ చేస్తుంది. అన్ని రకమైన హెయిర్ కలరింగ్ ప్రోడక్ట్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. చాలా వెరైటీ ఆఫ్ నెయిల్ పాలిష్ కనిపిస్తూ ఉన్నాయి. అవన్నీ తను సెల్ చేస్తూ ఉంది. ఇందులో అన్ని రకమైన ఆయిల్స్ పెట్టుకొని ఉంది. ఇక్కడ చూసారనుకో, ఈ టవల్స్ హెయిర్ వాష్ చేసిన తర్వాత దాన్ని పెట్టి తుడవడానికి యూస్ చేస్తుంది. ఇక్కడ ఈ ప్రోడక్ట్స్ అన్ని తనే మేడ్ చేశానని చెప్తుంది. ఈ సోప్ అన్ని హోమ్ మేడ్ సోప్స్ తనే ప్రిపేర్ చేసి సెల్ చేస్తుంది. ఇక్కడ చూసారనుకోండి, ఈ చైన్స్, బ్యాంగిల్స్, తర్వాత పిల్లలు వేసుకునే హెయిర్ బ్యాండ్స్ అన్ని రకమైన అమ్ముతున్నారు. తర్వాత నెయిల్స్ కూడా అమ్ముతున్నారు, పెట్టుకునే నెయిల్స్. మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ చూస్ చేసుకొని మన నెయిల్స్కి పెట్టుకోవచ్చు. ఇక్కడ అన్ని రకమైన ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకోసం.